Merry Christmas! మన ఛానల్లో ఈరోజు మీ అందరి కోసం ఒక క్రిస్మస్ స్పెషల్. ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ చర్చిలు ప్రపంచంలో మూడు చోట్ల మాత్రమే ఉన్నాయండి. పీటర్ గారికి వాటికన్ సిటీలో, ఫిలిప్పైన్స్ గారికి స్పెయిన్లోను, అలాగే తోమా గారికి ఈ మెడ్రాస్లోను. కుదిరితే ఈ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఈ చర్చ్ అనేది చాలా ఫేమస్, చాలా ప్రాముఖ్యత కలిగింది. నేను డీటెయిల్స్ అన్ని ఫుల్ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియో మాత్రం చూడండి. ఇది చెన్నైలోనే చాలా ఫేమస్ అయిన చర్చ్ అండి. ఈరోజు మనం అక్కడికే వెళ్ళబోతున్నాం. బైక్ మీద వెళ్ళాము, ఎందుకంటే చెన్నై ట్రాఫిక్ ఎక్కువ, ఎక్కడ పడితే అక్కడ మెట్రో వర్కులు జరుగుతున్నాయి, అందుకని ఫుల్ ట్రాఫిక్. ఇది chennaicentral railwaystation, దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఇది పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ అండి, చాలా పెద్దదన్నమాట ఇది. కొత్తగా చెన్నై వచ్చిన వాళ్ళు ఈ చర్చ్ చూడాలనుకుంటే సెంటర్లో దిగిన తర్వాత ఈజీగా మనం చర్చికి రీచ్ అవ్వచ్చు. చూడండి, మెరీనా బీచ్కి టూ కిలోమీటర్స్ అని చూపిస్తుంది కదా. ఈ చర్చికి వెళ్ళడానికి మెరీనా బీచ్ దగ్గర నుంచే మనం ట్రావెల్ చేయాలన్నమాట. మీరు ఆటో కానీ తెలిస్తే బస్సులో వెళ్ళొచ్చు, తెలియని వాళ్ళకి ఏంటంటే ఆటో బుక్ చేసుకుంటే చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. చాలా దగ్గర అండి చర్చ్ అనేది, చాలా ఫేమస్ చర్చ్. అది ఎందుకు ఫేమస్ అనేది పూర్తిగా వీడియోలో చెప్తాను, చూస్తూ ఉండండి. మనకి ఎదురుగుండా కనిపిస్తుంది కదా మిలిటరీ హెడ్ క్వార్టర్స్ అండి. ఇండియాలోని మిలిటరీ హెడ్ క్వార్టర్స్ ఇక్కడ చెన్నైలో ఉంది. అది మనం డైరెక్ట్గా వెళ్ళి తీస్తే ఒప్పుకోరు వీడియో, నేను అందుకని బండి మీద వెళ్తున్నప్పుడు ఆపోజిట్లో తీసాను. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇది ఒకప్పటి సెక్రటరియట్, ఇప్పుడు మాత్రం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. చెన్నైలో ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, చాలా దూరం నుంచి ఎక్కడెక్కడి నుంచో కూడా ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి చాలామంది వస్తూ ఉంటారు ట్రీట్మెంట్ కోసం. చాలా ఫేమస్ అండి ఇది చెన్నైలోను. టూ థౌజండ్ టెన్ వరకు ఇది సెక్రటరియట్ కింద ఉంది, తర్వాత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కింద మార్చారనమాట. మనకి ఇప్పుడు కనిపిస్తుంది వచ్చి చెపాక్ స్టేడియం అండి. చెన్నైలో ఇది కూడా ఫేమస్, మీకు తెలియకుండా ఉండదు. అక్కడ చాలా స్పోర్ట్స్ జరుగుతూ ఉంటాయి. ఇటువంటి కట్టడాలు చాలా పెద్ద పెద్ద కట్టడాలు, అద్భుతమైన కట్టడాలు చెన్నైలో చాలా చూడొచ్చు. ఆల్రెడీ మన వీడియోస్లో కూడా చాలా వరకు నేను చూపించాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఛానల్ చెక్ చేయండి. మనం మెరీనా బీచ్కి అయితే రీచ్ అయిపోయాం. ఇది లైట్ హౌస్. ఈ లైట్ హౌస్కి ఆపోజిట్లో ఒక స్టాచ్యూ ఉంటుంది. ఈ స్టాచ్యూ మీరు ఎప్పుడైనా చూసారా? ఈ స్టాచ్యూ ఏంటంటే చాలా ప్రాముఖ్యమైన గుడుల్లో మనకి కనిపిస్తూ ఉంటుందండి. ఐరావతము నందీశ్వరుడు కలిపి ఉన్నట్టుగా ఉంటుంది. ఒక సైడ్ మీరు చేయి పెట్టి చూసారంటే తెలుస్తుంది, సగం ఐరావతం సగం నందీశ్వరుడు. చాలా బాగుంది కదా ఈ స్టాచ్యూ. నేను ఇంతకుముందు కూడా ఒకసారి మన వీడియోలో చూపించాను, కానీ అప్పుడు క్లియర్గా తీయలేకడం కుదరలేదు. అందుకని మళ్ళీ ఇప్పుడు ఆగి మరీ తీసానమాట మీకోసం అని చెప్పి. దానికి ఆపోజిట్లో చూసామంటే మనకి ఆల్ ఇండియా రేడియో స్టేషన్ కనిపిస్తుంది. ఆల్ ఇండియా రేడియో స్టేషన్ అంటే నాకైతే చాలా ఇష్టం, ఒకసారి విజిట్ చేయాలి. అది దాటుకొని మనం వచ్చామంటే ఇక్కడ డాన్ బాస్కో స్కూల్ కనిపిస్తుంది కదా, ఇది కూడా చాలా ఫేమస్ అండి. ఈ సెయింట్ థామస్ చర్చ్ చూడడానికి మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చింది.
ఈ చర్చ్ చూడండి, బయట నుంచి ఎంట్రన్స్ ఇది మెయిన్ రోడ్లోనే ఉంది. సో అందుకని మెయిన్ ఎంట్రన్స్ మనకి ద్వారం ఉంటుంది కదా, అది నేను చూపించడం కుదరలేదు. ఆపోజిట్ రోడ్లోకి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లోపలికి ఎంటర్ అవగానే మనకి లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఒక పాండ్ ఉంది చూడండి. మేరీమాత పెట్టి మేరీమాత నుంచొని ఉన్నారు. కింద ఒక పాండ్ లాగా తయారు చేశారు. ఫుల్ అండ్ గ్రీనరీ, మొత్తం అంతా లైటింగ్ అరేంజ్ చేస్తున్నారు. ఎందుకంటే క్రిస్మస్ దగ్గరలో ఉంది కదా, క్రిస్మస్ కోసం చర్చ్ అంతా రెడీ చేస్తున్నారు. ఒకసారి మనం ఫుల్ చర్చ్ అంతా మీకు చూపిస్తాను, డీటెయిల్గా హిస్టరీ కూడా చెప్తాను. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఇక్కడ చూడండి, ఒక రాయి కనిపిస్తుంది కదా, గుడి ఎవరు కట్టించారు, ఎప్పుడు కట్టించారు, వాళ్ళ పేర్లు అవి ఉన్నాయి దానిపైన. పక్కకు వచ్చామంటే ఇక్కడ గ్రానైట్ రాయి మీద కొన్ని సూక్తులు రాసి పుస్తకం లాగా తయారు చేశారనమాట. ఒక బుక్ లాగా తయారు చేసి దానిపైన కొన్ని సూక్తులు అయితే ఉన్నాయి. ఇక్కడ స్టాచ్యూ కనిపిస్తుంది కదా, ఈయన పేరేనండి పోప్ జాన్ పాల్. ఈయన ఇక్కడికి వచ్చారని చెప్పడం కోసం, నిదర్శనం కోసం అని చెప్పి ఒక స్టాచ్యూ అనేది ఇక్కడ అరేంజ్ చేశారు. ఈయన పక్కనే మనం చూసామంటే చర్చ్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. చాలామంది దూరం నుంచి కార్లలోను, బస్సుల్లోను, అలాగే ఆటోలు బుక్ చేసుకొని వస్తూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి కార్ పార్కింగ్ ఇక్కడ మనం బిల్ పే చేయాలి, అది కూడా ఉంది. ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు చూడండి. దాని పక్కన ఒక షాప్ ఉంది. సో ఇక్కడ యేసు ప్రభుకి ఇవ్వడానికి పువ్వు దండలు, క్యాండిల్స్, అలాగే పునీత నీరు అంటారు కదా, నీళ్లు అమ్ముతూ ఉంటారు కదా, అవి కూడా ఈ షాప్లో దొరుకుతున్నాయి. పక్కన ఒక ఆఫీస్ కనిపిస్తుంది కదా, దీంట్లో ఏంటంటే ఒక థియేటర్ కూడా ఉందంట. ఫారినర్స్ వచ్చినప్పుడు యేసు ప్రభు గురించిన స్టోరీస్ కానీ హిస్టరీ అనేది ప్లే చేసి చూపిస్తూ ఉంటారు. అలాగే మనం మ్యారేజెస్ ఎవరైనా మ్యారేజ్ చేసుకునే వాళ్ళు కానీ, ప్రార్థన చేయించుకోవాలనుకున్న వాళ్ళు కానీ అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకునే ఆఫీస్ అనమాట అది. కొంతమంది పుట్టినరోజులు చేసుకునేటప్పుడు కూడా ముందు ప్రార్థన చేయించుకోవడానికి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కదా, అటువంటి వాటికి ఆఫీసు మీరు వెళ్ళినప్పుడు చూసుకోండి ఒకసారి. ఇదంతా సైడ్ వ్యూ అనమాట, చర్చ్ యొక్క సైడ్ వ్యూ. నేను ఒక్కొక్కటి లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ చర్చి ఎందుకు ప్రాముఖ్యమైనది, ఇది అసలు ఎప్పుడు కట్టారనుకుంటే మనం పదిహేనో సెంచరీలో స్టార్ట్ చేశారండి. తర్వాత ఇక్కడ ఏంటంటే ఇది థామస్ గారి సమాధి మీద నిర్మించారు. పదిహేనో సెంచరీలో కొంతమంది వచ్చి చూస్తారు కానీ సమాధి పైన ఏమీ నిర్మించలేదన్నమాట చర్చ్ అనేది. తర్వాత పదహారో సంవత్సరంలో కొంతమంది పోర్చుగీసులు వారు వచ్చారు. పోర్చుగీసు వాళ్ళే మనకి మెడ్రాస్కి మద్రాస్ అని పేరు కూడా పెట్టింది వాళ్ళే. వాళ్ళు ఈ ప్లేస్లో చర్చ్ అనేది నిర్మించడం జరిగింది. ఆ తర్వాత కొంతకాలానికి కొంచెం పాతబడుతుంది కదా, తర్వాత నైన్టీన్త్ సెంచరీలో బ్రిటిష్ వాళ్ళు వచ్చి మళ్ళీ దీన్ని పునర్నిర్మించారు. ఆ తర్వాతనే ఇది బాగా ఫేమస్ అయిందనమాట. ఇప్పుడు మనం చూస్తుంది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇది చెప్పాను కదా అరవై నాలుగు అడుగులు ఎత్తుందని. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో తీయనిస్తారా తీరా అని చెప్పి నేను భయపడ్డాను ఫస్ట్. సో కానీ లోపల వీడియో తీనిచ్చారు. చాలా అద్భుతంగా ఉందండి లోపల.
ఇది లోపల ఉన్న ఎంట్రన్స్ లోపలికున్న గుడి అనమాట. మనం లోపలికి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఒక కబోర్డ్ లాగా ఉంది. ఎందుకనేది నాకు అర్థం కాలేదు. లోపల మేబీ వాళ్ళకు ఉపయోగపడే వస్తువులు అవి ఉన్నాయనుకుంటా. రైట్ సైడ్ చూసుకున్నామంటే పైకి వెళ్ళడానికి, అంటే ప్రార్థనలు అవి జరిగేటప్పుడు పైన ఇంకో స్టేర్ ఉంది. అక్కడ నుంచొని ప్రార్థనలు అవి చూడడం కోసం అని చెప్పి మెట్లు ఉన్నాయి. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎవరిని అలౌ చేయట్లేదు, క్లోజ్లో ఉంది. అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళొచ్చు. మెయిన్ ఎంట్రన్స్ లోపలికి చాలా పీస్ఫుల్గా ఉందండి. ఎవరు మెయిన్ రోడ్లో ఉంది చర్చ్, అందుకని మొత్తం డోర్లన్నీ క్లోజ్ చేసేస్తే ఏమి వినిపించడం లేదు. ఎవరైనా ఎంటర్ అయినప్పుడు క్లోజ్ డోర్ తీస్తుంటే మాత్రం అప్పుడు సౌండ్ వస్తుంది లోపల. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఒక గ్లాస్ బాక్స్ లోపల ఈ స్టాచ్యూస్ అనేవి ఉన్నాయి. ఒకటి సెయింట్ థామస్ గారు, ఇంకొకటి వచ్చి జీసస్ అనమాట, యేసు ప్రభు. వాళ్ళిద్దరు స్టాచ్యూస్ ఇందులోనే పెట్టారు. మనం ఇక్కడ చూస్తున్న చర్చ్ మొత్తం కూడా సెయింట్ థామస్ అనే ఆయన సమాధి మీదనే కట్టారు. ఆయన గురించి ఈ చరిత్ర అనమాట. ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్ మనం థామస్ గారిని, జీసస్ని చూసాం కదా. లెఫ్ట్ సైడ్కి కార్నర్లో ఈ స్టాచ్యూస్ అనేవి ఉన్నాయి. ఇక్కడ కూడా జీసస్ ఉన్నారు, మేరీ మాత ఉన్నారు. కొన్ని డీటెయిల్స్ కూడా ఇక్కడ రాయడం జరిగింది. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్దాం. యేసు ప్రభుకి ప్రియ శిష్యులు ఉంటారు కదా, వాళ్ళు మొత్తం పన్నెండు మంది ఉంటారు. వాళ్ళల్లో ముగ్గురు మా ప్రాముఖ్యమైన వాళ్ళు. వాళ్ళ ముగ్గురికి మూడు చోట్ల ప్రపంచంలోనే మూడు ప్రాముఖ్యమైన చర్చిలు ఉన్నాయి. అందులో ఒకటి వాటికన్ సిటీలో ఉంది, ఇంకొకటి స్పెయిన్లో ఉంది, ఇంకొకటి మన ఇండియాలో మద్రాస్లో ఉంది. ఇది చాలా ఫేమస్ అన్నమాట. ప్రార్థన చేసుకునే వాళ్ళు కూర్చోవడానికి ఏర్పాటు చేసిన బెంచీలు కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, అంతా కూడా టేకుడ్డుతో చేశారు. కాళ్ళు పెట్టుకునే చోట మాత్రం కుషన్ అనేది అరేంజ్ చేశారు. ఎందుకనో తెలియలేదు. చూడండి, ఎంతవరకు మనకి కూర్చునే టేబుల్ ఉందో అంతవరకు కూడా మొత్తం కుషన్ తోటి కాళ్ళు పెట్టుకోవడానికి అనేది ఏర్పాటు చేశారు. థామస్ అనే ఆయన డెబ్బై రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు సెయింట్ థామస్ అనే ప్లేస్లో చనిపోయారనమాట. అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ సమాధి చేశారు ఈ ప్లేస్లో. ఇది మైలాపూర్ రోడ్లోని బీచ్ దగ్గర నుంచి మైలాపూర్ వెళ్ళే రోడ్లో మెయిన్ రోడ్లోనే ఉందండి ఈ ప్లేసు. ఈ ప్లేస్లో సమాధి చేశారు. చెప్పాను కదా స్టార్టింగ్లోను, ఫస్ట్ అయితే ఎవ్వరూ మనకి ఇక్కడ చర్చ్ అనేది కట్టలేదు. పోను పోను ఒకరి తర్వాత ఒకరి తర్వాత బ్రిటిష్ వాళ్ళు అయితే కంప్లీట్ చేశారు. మీరు గమనించారంటే మొత్తం చర్చ్ అంతా కూడా లోపల కూడా క్రిస్మస్ డెకరేషన్ అనేది స్టార్ట్ చేసేసారు. ఈ సైడ్ చూడండి, చిన్న చిన్న ఫ్రేమ్ లాగా కనిపిస్తున్నాయి కదా. ఇందులో ఏంటంటే జీసస్ యొక్క లైఫ్లో జరిగిన కొన్ని సంఘటనలు మనకి ఇక్కడ చిన్న చిన్న బొమ్మల్లాగా ఫ్రేమ్లో అనేది చూపిస్తూ ఉన్నారనమాట. ప్రతిదీ కూడా మొత్తం లోపల రెండు వైపులా కూడా ఈ స్టోరీస్ అనేవి ఉన్నాయి. మనం ఇప్పుడు లోపలికి వచ్చి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ చూసుకున్నామంటే మెయిన్ జీసస్ ఉన్నారు కదా, ఆయనకి లెఫ్ట్ సైడు మేరీ మాత చిన్న ఆలయం లాగా ఒకటి ఉంది. అక్కడ ఒక ఆవిడ కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నారు. ఇక్కడ ఈగలు పెట్టారండి లోపల.
గ్రద్ద అంటాం కదా, అది ఎందుకు పెట్టారో నాకైతే తెలియలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక నాకు కామెంట్స్ ద్వారా చెప్పండి. లోపల మేము వెళ్ళే టయానికి కరెక్ట్గా ప్రేయర్ చేసే టైం స్టార్ట్ అవుతుంది. అందుకని నేను ఫ్రంట్లో నుంచొని నేను జీసస్ని కరెక్ట్గా తీయడం కుదరలేదు నాకు. అందుకని కొంచెం జూమ్ చేసి తీసాను నేను. నేను వెళ్ళేసరికి మొత్తం అన్నీ అరేంజ్ చేస్తున్నారు అనమాట. మైకులు, బుక్స్ అవన్నీ పెట్టి ప్రార్థన చేయడానికి అన్నీ రెడీ చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు ఎందుకు తీస్తున్నారని చెప్పి ఏమన్నా అంటారేమో అని చెప్పేసి నేను దగ్గరికి వెళ్ళి తీయడం కుదరలేదనమాట. చూడండి, ఇక్కడ మేరీమాత, తర్వాత పక్కన జీసస్ కోసం అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక్కడ కూర్చొని అందరూ ప్రార్థన చేసేవాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చి చదువుతూ ఉంటారు కదా. చూడండి, ఈయన మెయిన్ జీసస్. చాలా బాగుంది కదా స్టాచ్యూ. బ్రిటిష్ వాళ్ళ డెవలప్మెంట్ తర్వాత కొంచెం కొంచెంగా డెవలప్ అవుతా వచ్చింది. కానీ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో జాన్ పాల్ పోప్ అనేవారు ఇక్కడికి వచ్చి చాలా వరకు డెవలప్మెంట్ అనేది ఇంకా డెవలప్ చేశారు ఈ చర్చ్ని. తర్వాత చాలా ఫేమస్ అయిందండి. మనకి ఎంట్రన్స్లో చూపించాను కదా ఒక స్టాచ్యూ, జాన్ పాల్ పోప్ గారిది. ఆయనే డెవలప్మెంట్కి ముఖ్య కారణం అని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ఫ్లోర్ మీద కొంతమంది పేర్లు అయితే రాశారు. ప్రార్థన చేయడానికి అన్నీ రెడీ చేస్తున్నారని చెప్పాను కదా. అలాగే ప్రార్థన వినడం కోసం అని చెప్పి చాలామంది వస్తున్నారు. మేము మధ్యాహ్నం రెండు గంటలు ఆ టైంకి వెళ్ళాము. తర్వాత మేము వచ్చేసరికి చాలా టైం పట్టింది. కానీ ఈలోగానే స్కూల్ పిల్లలు, బయట నుంచి చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది వచ్చారు. మీరు టైమింగ్స్ మాత్రం చూసుకోండి. చెన్నైలో ట్రాఫిక్ ఎక్కువే. అలాగే లోపలికి వెళ్ళిన తర్వాత మనం ప్రార్థన ఏ టైం ఎంత టైం పడుతుందో తెలియదు కాబట్టి ముందుగా ప్లాన్ చేసుకొని వెళ్ళండి ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక. మెయిన్ చర్చ్ చూసాం కదా, దాని నుంచి లోపల నుంచి బయటకు వచ్చిన తర్వాత పక్కన ఇక్కడ చిన్న రూమ్ లాగా ఉందండి. ఇక్కడ ఏంటంటే పాపపుణ్యాలు చెప్పుకునే ప్లేస్ అంటాం కదా. కొంతమంది మనశ్శాంతి కోసం అని చెప్పి బాధలన్నీ చెప్పుకోవడానికి ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంటున్నారు. నేను ఇక్కడ కాసేపు కూర్చున్నాను అనమాట. మనం ప్రార్థన మంత్రాలు లేదంటే వాళ్ళ యొక్క సూక్తులు రాకపోయినా కానీ మనస్ఫూర్తిగా కూర్చొని రెండు నిమిషాలు మనం కళ్ళు మూసుకొని ప్రార్థించుకుంటే సరిపోతుంది కదా. అందుకని రెండు నిమిషాలు కూర్చున్నాను నేను కూడాను. చాలా పీస్ఫుల్గా ఉంది రూమ్ అయితేను. సైలెంట్గా వాళ్ళ ప్రార్థన వాళ్ళు చేసుకుంటున్నారు. ఇది ఎగ్జాక్ట్గా చర్చికి బ్యాక్ సైడ్ అండి. ఈ బ్యాక్ సైడ్కి వచ్చిన తర్వాత దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో చర్చ్ మ్యూజియం అయితే ఉంది. ఈ మ్యూజియంలో చర్చికి సంబంధించినవి, వాళ్ళ పురాతన కాలం నాటికి సంబంధించినవి కొన్ని వస్తువులు, వాళ్ళ చరిత్రకు సంబంధించిన ఫొటోస్ ఇవన్నీ ఉన్నాయి. నేను చూపిస్తాను, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. నా వీడియోలు ఎలా అనిపిస్తున్నాయి కమెంట్స్ చేసి చెప్పండి ప్లీజ్. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి కమెంట్ కూడా చేయండి, మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. మ్యూజియంలోకి ఎంటర్ అవగానే మనకి ఎంట్రన్స్లో కనిపిస్తుంది కదా, ఇది ఈ సెయింట్ థామస్ చర్చ్ యొక్క వుడ్లో చేసిన ఒక నమూనా అనమాట. దేన్ని టచ్ చేయొద్దని చెప్పి బోర్డు పెట్టారు, దేన్ని టచ్ చేయకండి. గ్లాసెస్లోనే పెట్టేస్తారు ఆల్రెడీ, కానీ టచ్ చేయొద్దని ఇక్కడ బోర్డు అయితే పెట్టారు. ఇది మొత్తం సెయింట్ థామస్ చర్చ్ యొక్క నమూనా. ఇక్కడ చూడండి, రాళ్ళ పైన వాళ్ళ పాతకాలం నాటి రాళ్ళు ఇవన్నీను, పురాతన రాళ్ళు అంటాం కదా, శిల్పాలు అవన్నీను.
వాళ్ళు పూర్వం ఇక్కడ ఉన్నారని నిరూపించడం కోసం అని చెప్పి ఈ ప్లేస్లో దొరికిన కొన్ని కుండ పెంకులు, అలాగే వాళ్ళ బోన్స్ కూడా దొరికినాయి అంట ఈ ప్లేస్లోనే చాలామందివి. సో ఆ బోన్స్, వాళ్ళ యొక్క సూక్తులు రాసిన బుక్స్, ఇవన్నీ కూడా వాళ్ళు వాడిన కొన్ని వస్తువులు, శిలాఫలకాలు ఇవన్నీ ఇక్కడ దొరికినాయి అని చెప్పి ఈ మ్యూజియంలో అయితే పెట్టారు. కొన్ని కొన్ని డీటెయిల్స్ నాకైతే అర్థం కాలేదండి, కొన్ని మాత్రమే అర్థమైనవి. నాకు అర్థమైనంత వరకు మీకు చెప్తున్నాను, చూపిస్తున్నాను. ఒకసారి తప్పుగా ఏమైనా చెప్పుంటే మాత్రం ఏమనుకోకండి, ఎందుకంటే నాకు తెలిసినంత వరకు నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు, ఓకేనా? ఇవన్నీ కూడా పాతకాలం నాటివండి. ఇక్కడ జీసస్ చూడు ఎంత బాగా చేశారో కదా, చాలా బాగుంది ఇది. ఇక్కడ నుంచి ప్రతీది కూడా వాళ్ళ కాలం నాటి వస్తువులన్నీ మనం చూడడానికి అలౌ చేశారు. ఈ మ్యూజియంలో వాళ్ళకి చరిత్రకు సంబంధించిన ప్రతి డీటెయిల్స్ ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు, వాళ్ళ సమాధి ఎప్పుడు కట్టారు, చర్చి ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎప్పుడు పూర్తి చేశారు, ప్రతీది కూడా ఫొటోస్ మూలాన ఇలాంటి శిలా ఫలకాల వలన కూడా మనకి చెప్పారు. ఇవన్నీ ఆ కాలం నాటివన్నమాట. ఇక్కడ పెద్ద రౌండ్ కింద కనిపిస్తుంది కదా, అందులో పునీత నీరు అంటారు కదా, నీళ్లు ఉంటాయి. మనం చర్చికి వెళ్ళినప్పుడు మీరు ఎప్పుడైనా గమనించి ఉంటే కనుక దాంట్లో చేతులు అవి కడుగుతూ ఉంటారు కొంతమంది. దాంట్లో ప్రస్తుతానికైతే నీళ్లు పోయకుండా డొనేషన్ బాక్స్ అనేది పెట్టారు. ఇవన్నీ కూడా వాళ్ళు కాలం నాటి బుక్స్. చెప్పాను కదా బోన్స్ దొరికాయని చెప్పి, ఇవేనండి ఆ బోన్స్ అవిను అక్కడ దొరికినాయి అంట. సో అవన్నీ ఇక్కడ ఒక బాక్స్లో అనేది అరేంజ్ చేసి పెట్టుకున్నారు. చాలా హిస్టరీ ఉందండి ఈ ప్లేస్కి. మనకి వాటికన్ సిటీ అలాగే స్పెయిన్ అన్ని మనం వెళ్ళి చూడగలమో లేదో తెలియదు, కానీ మద్రాస్ చూడడానికి రావాలనుకుంటే కనుక మాకు ఖచ్చితంగా రండి, మిస్ చేయొద్దు. చాలా ప్రాముఖ్యమైన చరిత్ర కలిగిన చర్చ్ అనమాట ఇది. ప్రపంచంలోనే మూడే ఉండి అందులో ఒకటి మద్రాసులో ఉందంటే చాలా ఎంత ఇంపార్టెంటో మీరు ఆలోచించండి ఒకసారి. ఇక్కడ అన్నీ చూసుకున్న తర్వాత మనం బయటకు వచ్చేసేటప్పుడు ఏంటంటే మ్యూజియం బయట నుంచి కిందకి స్టెప్స్ అనేవి ఉన్నాయి. ఒక చిన్న రూమ్ లాగా ఉంది లోపల. అక్కడే తోమా గారి సమాధి ఉంది, జీవ సమాధి. ఆ జీవ సమాధి పైనే ఈ చర్చి నిర్మాణం అనేది జరిగిందని చెప్పాను కదా. అక్కడ ఏంటంటే వీడియో అనేది not allowed, అందుకని ఆ లోపల వీడియో తీయలేదు. కుదిరినంత వరకు చిన్నగా ఒక వీడియో మాత్రం తీశాను, అది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఈ మ్యూజియం నుంచి బయటకు వచ్చి కిందకి వెళ్ళేటప్పుడు కనిపిస్తున్నాయి కదా మూడు చర్చిలు అని చెప్పాను కదా, ఆ మూడు చర్చిలు ఇవేనండి. వాటికన్ సిటీలో ఉన్నది, స్పెయిన్లో ఉన్నది, మన మద్రాసులో ఉన్నది. ఆ మూడు చర్చిలోనూ ఇక్కడ రాశారు చూడండి. లోపలైతే వీడియో not allowed, అందుకని ఫోన్ ఇక్కడ ఆఫ్ చేసేసాను. లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం ఒక నిమిషం మాత్రం మీకు చూ చూపిద్దామని ఇదైతే తీశాను. ఇది థామస్ గారి సమాధి పైన కట్టిన ఒక చిన్న బాక్స్ లాంటిది. అది చూసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ప్రతిదీ క్యాంటీన్ ఉంది, వాటర్ సదుపాయం ఉంది, మంచినీళ్ళ సదుపాయం. ఇక్కడ కొంతమందికి ఫ్రీగా మెడికల్ చెకప్ అనేది, అలాగే మిషన్ స్టిచ్చింగ్ నేర్పిస్తారు కదా, అటువంటివి అప్పుడప్పుడు అరేంజ్ చేస్తూ ఉంటారంట.
ఇక్కడ క్యాంటీన్ కూడా ఉంది. చాలామంది పిల్లలు వచ్చి స్నాక్స్ అవి తింటున్నారు. ఇక్కడ స్టేజ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ స్టేజ్ మీద అప్పుడప్పుడు ప్రోగ్రామ్స్ అవి జరుగుతాయి కదా, అవి ఇక్కడే చేస్తారంట. ఇక్కడ గిఫ్ట్ షాప్ కూడా ఉందండి. చాలా గిఫ్ట్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. యేసు ప్రభువుకు సంబంధించిన థీమ్ కానీ క్రిస్మస్కి సంబంధించిన థీమ్స్ అవి ఇప్పుడు వస్తూ ఉంటాయి కదా, డెకరేషన్ ఐటమ్స్ అన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నేను ఒకటి డిఫరెంట్గా చూస్తాను, మీరు గమనించారా? అది లోపల వీడియో అలౌడ్ కాదన్నారు, కానీ ఇక్కడ చూడండి కామాక్షి దీపం అన్నారని చెప్పేసి దానిలాగానే ఉంది సేమ్, అందుకని అది వీడియో తీస్తాను. మీరు గమనించుంటే చెప్పండి ఎలా అనిపించిందో. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మేరీమాతను ఊరేగించడానికి ఒక రథం లాంటిది ఉంది. లోపల మేరీమాత స్టాచ్యూ ఉంది. మొత్తానికైతే చర్చ్ బయట వ్యూ అండి ఇది. మేము చెప్పాను కదా టూ ఓ క్లాక్కి వెళ్ళడం వల్ల కొంచెం ఫ్రీగా ఉంది. సాయంత్రం ఫోర్ అయిపోయింది. నేను వీడియో అంతా రికార్డ్ చేసుకుని వచ్చేసరికి మొత్తం పిల్లలు జనం అందరూ వచ్చేసారు. ఇది స్టే చర్చ్ యొక్క బయట మెయిన్ వ్యూ. లోపల ధ్వజస్తంభం కూడా ఉందండి చర్చ్ లోపల. నేను లోపల అది తీయడం మర్చిపోయాను, బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ తీసాను. మొత్తానికైతే చర్చ్ కంప్లీట్గా వీడియో తీసి మీకు బాగానే ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. నచ్చిందా మీకు నేను చేసిన ఎక్స్ప్లెనేషన్? చర్చ్ ఎలా అనిపించింది? అందరికీ కూడా నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చాలా బాగుంది కదా ఆ చర్చ్. ఎవరైనా రావాలనుకుంటే మద్రాస్ వచ్చినప్పుడు ఈసారి సెంట్రల్ నుంచి చాలా ఈజీగా రీచ్ అవ్వచ్చు. ట్రై చేయండి. Happy Christmas. Thanks for watching. Please like, share and subscribe.